Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో allam charu లేదా allam rasam చేసి చూపించబోతున్నాను. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, జ్వరము జలుబు ఉన్నప్పుడు ఇలా సింపుల్గా allam rasam పెట్టండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా allam rasam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. allam rasam తయారు చేసుకోవడానికి ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకొని చింతపండు నానిన తర్వాత కడిగిన 2 టమాటాలు అందులో వేసుకొని ముగ్గిన టమాటాలు తీసుకోండి. ఇప్పుడు చేత్తో చింతపండుని టమాటాలని మెత్తగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఈ విధంగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో ఉన్న పిప్పిని పక్కకు తీసేసుకోండి. ఒకసారి పిప్పి అంతా పక్కకు తీసేసిన తర్వాత మళ్ళీ అందులో కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ గట్టిగా మెదుపుకొని మళ్ళీ ఆ రసాన్ని అందులో వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఇంచుల అల్లాన్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని, అలానే 2 లేదా 3 ఎండుమిరపకాయలు, ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు, టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ rasam చేదొస్తుంది. 1 టీ స్పూన్ మిరియాలు వేసి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చుట్టుపట్టలాడిన తర్వాత తుంచుకున్న 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్సీ వేసుకున్న అల్లం పొడి ఉంది కదండి, అది తాలింపులో వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం అల్లం ఇవన్నీ పచ్చివే వేసాం కాబట్టి కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోతుంది. మనకి అల్లం ఫ్రై అయిపోయినట్టు మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసి కలుపుకున్నాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు నీళ్ళు ఇందులో వేసేసుకోవాలి. చింతపండు నీళ్ళు వేసిన తర్వాత ఇందులో పులుపుకు సరిపడా నీళ్ళు అనేది వేసుకోవచ్చు. నేను ముందుగానే వేసుకున్నాను కాబట్టి నీళ్ళు సరిపోనియి. ఇప్పుడు రుచి చూసుకొని ఉప్పు అనేది వేసుకోండి. ఇప్పుడు మీడియం మంట పైన ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు అనమాట. ఘాటు ఘాటుగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు కారం వద్దనుకుంటే కనుక వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ రసాన్ని కూడా ఎక్కువసేపు మరిగించే అవసరం లేదండి. ఒక 2-3 పొంగులు వచ్చి ఇలా మరుగుతుంటే సరిపోతుంది. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, allam charu రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా హనీహోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.